స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడడంతో వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గ కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలంటూ కొడంగల్ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు విద్యార్థులతో ఆ సంఘం నేతలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘం జాతీయ కార్యదర్శి హనుమంత్ మాట్లాడుతూ బీసీ జనాభా ప్రాతిపదికన కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ కోరిక మేరకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి అసెంబ్లీలో తీర్మానించి రాష్ట్రపతికి పంపినప్పటికీ రాష్ట్రపతి ఆమోదం లభించకపోవడంతో తిరిగి గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారానైనా బీసీ రిజర్వేషన్ బిల్లు చెల్లుబాటుకై గవర్నర్కు పంపినా కూడా గవర్నర్, రాష్ట్రపతి ఇద్దరు కేంద్ర ప్రభుత్వ ఒత్తిడితో బిల్లును ఆమోదించకపోవడం గర్హనీయమన్నారు. బీసీలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని రంగాల్లో అన్యాయమే జరుగుతుందని ఆయన గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం బీసీల 42% రిజర్వేషన్ కల్పించడంలో అడ్డుపడుతుందని ఆయన ఆరోపించారు. అగ్రకులాల చేతిలో రాజ్యాధికారం ఉండడంతో బీసీలకు తీరని అన్యాయం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ లాలకృష్ణ మాట్లాడుతూ రాజ్యాంగంలో రాసిన విధంగానే జనాభా ఎంతుందో అంతే కావాలని బీసీలు అడుగుతుంటే ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయన్నారు. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వాలు మారుతున్నా బీసీలకు రిజర్వేషన్ల కేటాయింపులో తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆయన మండిపడ్డారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన 42% బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో ఆమోదించాలని, రిజర్వేషన్ల ప్రాతిపదికన ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు బీసీలకు కేటాయించాలని, లేకపోతే బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత. రాహుల్ గాంధీ ఏదైతే కామారెడ్డిలో బీసీలు ఈ యొక్క తెలంగాణలో ఎంత ఉంటే అంత రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన సందర్భంగా 42% రిజర్వేషన్ ఇచ్చుటకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపినప్పటికీ కూడా రాష్ట్రపతి అక్కడ ఆమోదించట్లేదు. మరి అది పంపించట్లేదని ఆర్డినెన్స్ ద్వారా కూడా మళ్ళీ పంపినప్పటికీ కూడా గవర్నర్ గారు అది ఆ రాష్ట్రపతి గారి దగ్గర అట్టనే పెట్టుకొని మరి రాష్ట్రపతి గవర్నర్ గారు ఈ యొక్క బిల్లును ఆమోదించడం లేదు. అంటే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదైతే బీసీలకు రిజర్వేషన్ కొన్ని సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మరి అన్యాయం జరుగుతున్నది. ఆ అన్యాయం జరగొద్దంటే తప్పకుండా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావాలని బీసీలకు 42% రిజర్వేషన్ లేకుండా పడతా ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలంటే ఈ వరమెంతో బీసీలెంతో అంత రిజర్వేషన్ మరి కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
42% డిక్లరేషన్ చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ వేశారు, ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేశారు, నామినేషన్లు వేశారు. సాయంత్రం వరకు ఇది క్యాన్సిల్ చేస్తే బీసీలకు నోటికాడికి వచ్చిన ముద్ద వీళ్ళు అగ్రకులాల వాళ్ళు దుసుకున్నట్టు అయింది. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇంకే ప్రభుత్వం ఉన్నా ఇక్కడ ఒక అగ్రకుల నాయకుడే మన హైకోర్టులో కేసు వేసాడు. ఆయన వల్లనే ఇది మొత్తం ఆగిపోవడం జరిగింది. ఇది మనం బీసీలందరికీ చాలా బాధాకరమైన విషయం. అదే రాజ్యాంగం రాసిన విధంగా అడుగుతున్నాం, మనం జనాభా ఎంతున్నదో అంతే కావాలి మనకని అడుగుతుంటే వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా 70 సంవత్సరాలైనా మారడం లేదు. నేను బీజేపీ ప్రభుత్వాన్ని ఒక్కటే హెచ్చరిస్తున్నా, ఈ బీసీ రిజర్వేషన్ బంతి మీ చేతిలో ఉన్నది. వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, దేశం మొత్తం 42% చేయాలి. అదే విధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి 42% ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా బీసీలను చెయ్యాలి. చెయ్యకపోతే ఊరూరా తిరుగుతాం, మీ ఎంటవాడి రానియకుండా మీ ఎంటవాడి ధర్మేస్తామని చెప్తా ఉన్నాం. ఎందుకంటే వేరే దేశాలు చూడండి ఎంత ఆర్థికంగా ఎదుగుతున్నాయి. ఇక్కడ మా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను అనగదొక్కుతున్నారు. మీ అగ్రకులాల నాయకులే. రాజ్యాలు మీరే వెళ్తున్నారు, ఆస్తులు మీరే ఉన్నాయి, అన్ని విధాల మీరే ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీరు అంబేద్కర్ రాజ్యాంగం గురించి మంచిగా చెప్తారు, అంబేద్కర్ గురించి పార్లమెంట్లో మాట్లాడతారు, అంబేద్కర్ గురించి విగ్రహాల కాడ మాట్లాడతారు. మాటలు ఒకటి ఉన్నాయి, చేతలు ఒకటి ఉన్నాయి. బిడ్డలారా జాగ్రత్త, మీరు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మీరు మాటలు చేసే పని చేతల్లో చూపించాలని మేము హెచ్చరిస్తున్నాం.